Telangana రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో నల్గొండ జిల్లాలోనే రెండో అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన మూసీ ప్రాజెక్ట్ అయితే నిండుకుండలా మారింది. ఈ నేపథ్యంలో ఆ అధికారులు రెండు క్రస్ట్ గేట్లను లేపి దిగువనకు నీరు విడుదల చేశారు. అది ఎన్ని పేర ఎన్ని ఫీట్ల మేర గేట్లు లేపెట్టారో దీనికి సంబంధించిన ప్రాజెక్టు ఇంజనీర్ మనతో ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి
మూసీ ప్రాజెక్టు పూర్తి నీటి గరిష్ట మట్టం ఆరు వందల నలభై ఐదు అడుగులు, ప్రస్తుతం ఆరు వందల నలభై మూడు పాయింట్ ఆరు అడుగులు నడుస్తుంది. దిగువకి రెండు గేట్ల ద్వారా పదమూడు వందల క్యూసెక్కుల చొప్పున వరదని దిగువకి రెండు గేట్ల ద్వారా విడిచిపెట్టడం జరిగింది.
సార్, ఇన్ఫ్లో ఎంతవరకు వస్తుంది
ఇన్ఫ్లోస్ పదమూడు వందల అరవై క్యూసెక్కులు ఉన్నది. దానికి అనుగుణంగానే ఆరు వందల నలభై మూడు అడుగులు ప్రాజెక్టులో నీటి మట్టాన్ని మెయింటైన్ చేసుకుంటూ దిగువకి విడిచిపెట్టడం జరుగుతుంది.
సార్? ఇంకా ఎగువన కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఇంకా గేట్లు తెరిచే అవకాశాలు ఉన్నాయా
ఎగువన కురి ఎగువ నుంచి వచ్చే వరద పెరిగే కొద్దీ గేట్లు ఎత్తడం జరుగుతుంది, ఇంకా పెంచడం జరుగుతుంది.
సార్? ఈ యొక్క మూసీ ప్రాజెక్టు పరివాహక ప్రాంతాలు ఎన్ని గ్రామాలు ఉన్నాయి? వాళ్ళని ఎంతవరకు అలర్ట్ చేసే ప్రయత్నం చేశారు
మూసీ ప్రాజెక్టు పరివాహక ప్రాంతంలో నల్గొండ జిల్లా, అట్లాగే సూర్యాపేట జిల్లాలో దీనికి ఈ ప్రభావితమైన మండలాలన్నింటిలోనే మొత్తం ఇరవై మూడు గ్రామాలకి సమాచారం అందించి పబ్లిక్ అందరినీ అలర్ట్ చేయడం జరిగింది.
సార్? ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఆ, కరెంటు ఇబ్బందికరంగా గురి కావడంతో కొంతవరకు జనరేటర్ సాయంతో ఎత్తిరంటారు, అది ఎంతవరకు
ఇప్పుడు సప్లైలో కొంచెం లోపం ఉండడం వల్ల జనరేటర్ ఆన్ చేసి గేట్లు లిఫ్ట్ చేయడం జరిగింది.
ఇంకా ముందు ముందు ఇంకా గేట్లు ఇంకా లేపే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి సార్?
పైనుంచి ఎగువ నుంచి వచ్చే వరదని అనుసరించి దిగువకి నీటి విడుదల విడుదల చేయడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు దాదాపు చూసుకున్నట్టయితే దిగువన ఇప్పుడు పదమూడు వందల క్యూసెక్లు విడుదల చేశారంటున్నారు సార్. ఇంకా ఈ యొక్క ఈ దిగువన విడుదల చేసిన వాటర్ ఏ నదిలో కలవబోతుంది?
మూసీ నదిలో మూసీ నదిలో మూసీ నదిలోంచి మళ్ళీ వంద కృష్ణా నదిలో కలుస్తుంది వాడపల్లి దగ్గర.
ఓకే, ఎక్కడ కలుస్తుంది సార్? ఎక్కడ సార్ అది? ఓకే ఓకే సార్, ఇప్పుడు చూడబోతుంటే ప్రధానంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలోనే రెండో అతిపెద్ద ప్రాజెక్టు ఇది నల్గొండ జిల్లాలో మూసీ ప్రాజెక్ట్. ఇక్కడ ఏ విధంగా ఉంది సార్? ఇది శిథిలావస్థలో ఉందని కొంతమంది ఆరోపిస్తున్నారు.
లేదు లేదు, కొన్ని రిపేర్లు ఉన్న మాట వాస్తవమే, కానీ అవి ఆ రిపేర్లు గవర్నమెంట్ ఆదేశానుసారం పూర్తి చేయడం జరుగుతుంది. దానికి తగిన అంచనాలు అయ్యి పంపించడం జరిగింది. అవి గవర్నమెంట్ లెవెల్లో అప్రూవల్ స్క్రూటినీలో ఉన్నాయి, అవి చేస్తున్నారు. అవి అనుమతి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో రిపేర్లు చేయడం జరుగుతుంది.
సార్, ఈ మూసీ నదికి రైతులకి లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ ద్వారా వాటర్ విడుదల చేశారు. అవి ఎన్ని క్యూసెక్లు విడుదల చేశారు?
మూసీ కుడి కాలువ ద్వారా నూట అరవై ఏడు క్యూసెక్కులు విడుదల చేయడం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతం. ఎడమ కాలువ ద్వారా నాలుగు వందల నలభై ఏడు క్యూసెక్కులు విడుదల చేయడం జరుగుతుంది.
ఓకే, ఇది ద్వారా ఎన్ని ఎకరాలు సాగు అవుతుందని సార్ ఈ మూసీ ప్రాజెక్టులో?
మూసీ కుడి ఎడమ కాలువల కింద ముప్పై వేల ఎకరాలు ఆయకట్టు మూసీ ప్రాజెక్టు కింద ఉంది. ముప్పై వేల ఆయకట్టుకి మేము నీటి విడుదల చేస్తున్నాం.
ఇది అండి ఇక్కడ పరిస్థితి. చూశారు కదా, ఈ గారు చెప్తున్నది ఏంటంటే దాదాపు ఎడమ కుడి కాలువల ద్వారా రైతులకు ముప్పై వేల ఎకరాల సాగుకు నీటి విడుదల చేశారు. దాదాపు కుడి కాలువ ద్వారా నూట యాభై క్యూసెక్కులు, అదేవిధంగా ఎడమ కాలువ ద్వారా నాలుగు వందల క్యూసెక్కులు విడుదల చేశామని చెప్తున్నారు. ఎగువన కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ప్రస్తుతం రెండు గేట్లు ఏదైతే మూడో గేటు, ఎనిమిదో గేటు ఒక ఫీటు మేర లేపి దాదాపు పదమూడు వందల క్యూసెక్కులు నీటిని విడుదల చేశారు. ఇంట్లో వచ్చేసి గిట పదమూడు వందల క్యూసెక్కులు రావడంతో ఇంకా ముందు ముందు ఇంకా వర్ష ఇన్ఫ్లో పెరిగితే ఇంకా మరిన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉంటుందని ఈ గారు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, న్యూస్ ఎయిటీన్ నల్గొండ జిల్లా పది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో నల్గొండ జిల్లాలోనే రెండో అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన మూసీ ప్రాజెక్ట్ అయితే నిండుకుండలా మారింది. ఈ నేపథ్యంలో ఆ అధికారులు రెండు క్రస్ట్ గేట్లను లేపి దిగువనకు నీరు విడుదల చేశారు. అది ఎన్ని పేర ఎన్ని ఫీట్ల మేర గేట్లు లేపెట్టారో దీనికి సంబంధించిన ప్రాజెక్టు ఇంజనీర్ మనతో ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి
మూసీ ప్రాజెక్టు పూర్తి నీటి గరిష్ట మట్టం ఆరు వందల నలభై ఐదు అడుగులు, ప్రస్తుతం ఆరు వందల నలభై మూడు పాయింట్ ఆరు అడుగులు నడుస్తుంది. దిగువకి రెండు గేట్ల ద్వారా పదమూడు వందల క్యూసెక్కుల చొప్పున వరదని దిగువకి రెండు గేట్ల ద్వారా విడిచిపెట్టడం జరిగింది.
సార్, ఇన్ఫ్లో ఎంతవరకు వస్తుంది
ఇన్ఫ్లోస్ పదమూడు వందల అరవై క్యూసెక్కులు ఉన్నది. దానికి అనుగుణంగానే ఆరు వందల నలభై మూడు అడుగులు ప్రాజెక్టులో నీటి మట్టాన్ని మెయింటైన్ చేసుకుంటూ దిగువకి విడిచిపెట్టడం జరుగుతుంది.
సార్? ఇంకా ఎగువన కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఇంకా గేట్లు తెరిచే అవకాశాలు ఉన్నాయా
ఎగువన కురి ఎగువ నుంచి వచ్చే వరద పెరిగే కొద్దీ గేట్లు ఎత్తడం జరుగుతుంది, ఇంకా పెంచడం జరుగుతుంది.
సార్? ఈ యొక్క మూసీ ప్రాజెక్టు పరివాహక ప్రాంతాలు ఎన్ని గ్రామాలు ఉన్నాయి? వాళ్ళని ఎంతవరకు అలర్ట్ చేసే ప్రయత్నం చేశారు
మూసీ ప్రాజెక్టు పరివాహక ప్రాంతంలో నల్గొండ జిల్లా, అట్లాగే సూర్యాపేట జిల్లాలో దీనికి ఈ ప్రభావితమైన మండలాలన్నింటిలోని మొత్తం ఇరవై మూడు గ్రామాలకి
హైదరాబాద్లో అనిల్ వాళ్ళతోని వన్ టు వన్ చేయాలి. దాంతో మనకేం పని, మనం వన్ టు వన్ చేయాలి. వన్ టు వన్ తీసుకొని రా, ఏఈతో వన్ టు వన్ చేద్దాము.
సమాచారం అందించి పబ్లిక్ అందరినీ అలర్ట్ చేయడం జరిగింది.
వాళ్ళకు లైవ్ ఉన్నట్టుంది, లైవ్ మాట్లాడింది ఆయన.
సార్? ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కరెంటు ఇబ్బందికరం గురి కావడంతో కొంతవరకు జనరేటర్ సాయంతో ఎత్తిరంటారు, అది ఎంతవరకు?
మనకు మనకు లైవ్ ఎక్కడ? నువ్వు ఆటలు తీసుకొని పైకి రా.
ఇప్పుడు సప్లైలో కొంచెం లోపం ఉండడం వల్ల జనరేటర్ ఆన్ చేసి గేట్లు లిఫ్ట్ చేయడం జరిగింది.
అన్నవరం రా వచ్చేసింది.
ఇంకా ముందు ముందు ఇంకా గేట్లు ఇంకా లేపే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి సార్?
పైనుంచి ఎగువ నుంచి వచ్చే వరదని అనుసరించి దిగువకి నీటి విడుదల విడుదల చేయడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు దాదాపు చూసుకున్నట్టయితే దిగువన ఇప్పుడు పదమూడు వందల క్యూసెక్లు విడుదల చేశారంటున్నారు సార్. ఇంకా ఈ యొక్క దిగువన విడుదల చేసిన వాటర్ ఏ నదిలో కలవబోతుంది?
మూసీ నదిలో మూసీ నదిలో మూసీ నదిలోంచి మళ్ళీ వంద కృష్ణా నదిలో కలుస్తుంది వాడపల్లి దగ్గర.
ఓకే, ఎక్కడ కలుస్తుంది సార్? ఎక్కడ సార్ అది? ఓకే ఓకే సార్, ఇప్పుడు చూడబోతుంటే ప్రధానంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలోనే రెండో అతిపెద్ద ప్రాజెక్టు ఇది నల్గొండ జిల్లాలో మూసీ ప్రాజెక్ట్. ఇక్కడ ఏ విధంగా ఉంది సార్? ఇది శిథిలావస్థలో ఉందని కొంతమంది ఆరోపిస్తున్నారు.
లేదు లేదు, కొన్ని రిపేర్లు ఉన్న మాట వాస్తవమే, కానీ అవి ఆ రిపేర్లు గవర్నమెంట్ ఆదేశానుసారం పూర్తి చేయడం జరుగుతుంది. దానికి తగిన అంచనాలు అయ్యి పంపించడం జరిగింది. అవి గవర్నమెంట్ లెవెల్లో అప్రూవల్ స్క్రూటినీలో ఉన్నాయి, అవి చేస్తున్నారు. అది అనుమతి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో రిపేర్లు చేయడం జరుగుతుంది.
సార్, ఈ మూసీ నదికి రైతులకి లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ ద్వారా వాటర్ విడుదల చేశారు. అవి ఎన్ని క్యూసెక్లు విడుదల చేశారు?
మూసి కుడి కాలువ ద్వారా నూట అరవై ఏడు క్యూసెక్లు విడుదల చేయడం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతం. ఎడమ కాలువ ద్వారా నాలుగు వందల నలభై ఏడు క్యూసెక్లు విడుదల చేయడం జరుగుతుంది.
ఓకే, ఇది ద్వారా ఎన్ని ఎకరాలు సాగు అవుతుందని సార్ ఈ మూసీ ప్రాజెక్ట్?
మూసి కుడి ఎడమ కాలువల కింద ముప్పై వేల ఎకరాలు ఆయకట్టు మూసీ ప్రాజెక్టు కింద ఉంది. ముప్పై వేల ఆయకట్టుకి మేము నీటి విడుదల చేస్తున్నాం.
ఇది అండి ఇక్కడ పరిస్థితి. చూశారు కదా, ఈ గారు చెప్తున్నది ఏంటంటే దాదాపు ఎడమ కుడి కాలువల ద్వారా రైతులకు ముప్పై వేల ఎకరాల సాగుకు నీటి విడుదల చేశారు. దాదాపు కుడి కాలువ ద్వారా నూట యాభై క్యూసెక్లు, అదేవిధంగా ఎడమ కాలువ ద్వారా నాలుగు వందల క్యూసెక్లు విడుదల చేశారని చెప్తున్నారు. ఎగువన కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ప్రస్తుతం రెండు గేట్లు ఏదైతే మూడో గేటు ఎనిమిదో గేటు ఒక ఫీట్ మేర లేపి దాదాపు పదమూడు వందల క్యూసెక్లు నీటిని విడుదల చేశారు. ఇన్ఫ్లో వచ్చేసి గిట పదమూడు వందల క్యూసెక్లు రావడంతో ఇంకా ముందు ముందు ఇంకా వర్ష ఇన్ఫ్లో పెరిగితే ఇంకా మరిన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉంటుందని ఈ గారు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, న్యూస్ ఎయిటీన్ నల్గొండ జిల్లా పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో నల్గొండ జిల్లాలోనే రెండో అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన మూసీ ప్రాజెక్ట్ అయితే నిండుకుండలా మారింది. ఈ నేపథ్యంలో ఆ అధికారులు రెండు క్రస్ట్ గేట్లను లేపి దిగువన నీటి విడుదల చేశారు. అది ఎన్ని పేర ఎన్ని ఫీట్ల మేర గేట్లు లేవెట్టారో దీనికి సంబంధించిన ప్రాజెక్టు ఇంజనీర్ మనతో ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మూసీ ప్రాజెక్టు పూర్తి నీటి గరిష్ట మట్టం ఆరు వందల నలభై ఐదు అడుగులు, ప్రస్తుతం ఆరు వందల నలభై మూడు పాయింట్ ఆరు అడుగులు నడుస్తుంది.
దిగువకి రెండు గేట్ల ద్వారా పదమూడు వందల క్యూసెక్కుల చొప్పున వరదని దిగువకి రెండు గేట్ల ద్వారా విడిచిపెట్టడం జరిగింది.
సార్, ఇన్ఫ్లో ఎంతవరకు వస్తుంది?
ఇన్ఫ్లోస్ పదమూడు వందల అరవై క్యూసెక్కులు ఉన్నది. దానికి అనుగుణంగానే ఆరు వందల నలభై మూడు అడుగులు ప్రాజెక్టులో నీటి మట్టాన్ని మెయింటైన్ చేసుకుంటూ దిగువకి విడిచిపెట్టడం జరుగుతుంది.
సార్, ఇంకా ఎగువన కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఇంకా గేట్లు తెరిచే అవకాశాలు ఉన్నాయి?
ఎగువన ఎగువ నుంచి వచ్చే వరద పెరిగే కొద్దీ గేట్లు ఎత్తడం జరుగుతుంది, ఇంకా పెంచడం జరుగుతుంది.
సార్, ఈ యొక్క మూసీ ప్రాజెక్టు పరివాహక ప్రాంతాలు ఎన్ని గ్రామాలు ఉన్నాయి? వాళ్ళని ఎంతవరకు అలర్ట్ చేసే ప్రయత్నం చేశారు?
మూసీ ప్రాజెక్టు పరివాహక ప్రాంతంలో నల్గొండ జిల్లా, అట్లాగే సూర్యాపేట జిల్లాలో దీనికి ఈ ప్రభావితమైన మండలాలన్నింటిలోని మొత్తం ఇరవై మూడు గ్రామాలకి సమాచారం అందించి పబ్లిక్ అందరినీ అలర్ట్ చేయడం జరిగింది.
సార్, ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఆ, కరెంటు ఇబ్బందికరంగా గురి కావడంతో కొంతవరకు జనరేటర్ సాయంతో ఎత్తిరంటారు, అది ఎంతవరకు?
ఇప్పుడు సప్లైలో కొంచెం లోపం ఉండడం వల్ల జనరేటర్ ఆన్ చేసి గేట్లు లిఫ్ట్ చేయడం జరిగింది.
ఇంకా ముందు ముందు ఇంకా గేట్లు ఇంకా లేపే అవకాశాలు ఎంతవరకు స- ఉన్నాయి సార్?
పైనుంచి ఎగువ నుంచి వచ్చే వరదని అనుసరించి దిగువకి నీటి విడుదల విడుదల చేయడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు దాదాపు చూసుకున్నట్టయితే దిగువన ఇప్పుడు పదమూడు వందల క్యూసెక్లు విడుదల చేశారంటున్నారు సార్. ఇంకా ఈ యొక్క దిగువన విడుదల చేసిన వాటర్ ఏ నదిలో కలవబోతుంది?
మూసీ నదిలో మూసీ నదిలో మూసీ నదిలోంచి మళ్ళీ వంద కృష్ణా నదిలో కలుస్తుంది వాడపల్లి దగ్గర.
ఓకే, ఎక్కడ కలుస్తుంది సార్? ఎక్కడ సార్ అది? ఓకే ఓకే సార్, ఇప్పుడు చూడబోతుంటే ప్రధానంగా ఇప్పుడు.